నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి విడదల రజని అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాన్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏమిటి విడదల రజనీ గారిని అరెస్టు చేసే స్థాయి పరిణామాలు అనేటువంటి చూస్తే, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 ఏళ్ల పాలనలో ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఆయన ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని అధికారులంతా కూడా, అధికారుల్లో కూడా అనేక మంది పెద్ద ఎత్తున అరాచకాలు, అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళలో విడదల రజని మరి ఈవిడ కూడా ఒకళ్ళు. చిలకలూరుపేట ప్రజలు ఆవిడేదో ఆ నియోజకవర్గానికి మంచి చేస్తారు, అక్కడ అభివృద్ధి చేస్తారు, అక్కడ ప్రజల సమస్యలు నెరవేరుస్తారు, ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారు, వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ బాధలు ఏమైనా ఉంటే అవి తగ్గిస్తారు అని చెప్పి ఆశించి ఆవిడ్ని ఒక మంచి మెజారిటీ తోటి గెలిపించారు. కానీ ఒక ప్రజాప్రతినిధిగా నియోజకవర్గ ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపిస్తే ఆ ప్రజలకి మంచి చేయకపోగా వాళ్ళనే బెదిరింపులకి పాల్పడి వాళ్ళపైనే వాళ్ళ దగ్గర నుంచే కోట్ల రూపాయలు, వందలు వేలు లక్షలు కూడా కాదు, కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ పద్ధతిలో లూటీ చేసిన వ్యక్తి విడదల రజనీ గారు. అధికారంలో ఉన్నప్పుడు ఆ బాధితులు తమ గోడు వెల్లబుచ్చుకోలేక, ఎక్కడ వెల్లబుచ్చుకోవాలో కూడా తెలియక, అర్థం కాక సైలెంట్ గా ఉండిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు చేసినటువంటి అరాచకాలు, అవినీతి బయటపడతా ఉన్నాయి. విడదల రజనీ గారి విషయానికి వస్తే కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు యావత్ ప్రపంచాన్ని కూడా కబళించి వేస్తే చిలకలూరిపేటలో విడదల రజనీ గారికి మాత్రం కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు కనక వర్షాన్ని కురిపించాయి. ప్రజలందరూ ఒక పక్కన వాళ్ళకి జీవనోపాధి కోల్పోయి ఏ రకంగా మనం బయటపడాలరా ఇలాంటి విపత్తుల్లోంచి అని చెప్పి అందరూ ఆందోళన చెందుతున్నటువంటి సమయంలో దాన్నే అదునుగా తీసుకున్నటువంటి విడదల రజనీ గారు బ్లాక్మెయిల్లకి పాల్పడి కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ చేసి గుంజారు. దీనికి సంబంధించినటువంటి ఒక ఫిర్యాదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చింది. పోలీసులకి ఆ ఫిర్యాదు అందింది. అది కూడా ఏమిటి, ఏ రకంగా అనేటువంటిది అందరికీ తెలిసిందే. గతంలో కూడా ఈ అంశం పైన నేను అనేక వీడియోలు చేస్తున్నాను. కానీ క్లుప్తంగా ఒక మాట చెప్పాలంటే, చిలకలూరుపేటలో ఏదైతే లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అనేటువంటి ఒక స్టోన్ క్రషర్స్ ఆ యాజమాన్యాన్ని దగ్గరికి విడదల రజనీ గారి పిఏ వెళ్ళారు. వెళ్ళి మీరు ఇక్కడ ఈ వ్యాపారాన్ని నడిపించాలి అని అంటే వెంటనే వచ్చి ఎమ్మెల్యే గారిని కలవండి, మంత్రి గారిని కలవాలి మీరు అని చెప్పేసి అని చెప్పడం. మరి ఆ యాజమాన్యం వెళ్ళి విడదల రజనీ గారిని కలిస్తే, ఏం ఎమ్మెల్యే గారిని వచ్చి కలవాలి అని తెలియదా మీకు? ఫార్మాలిటీస్ గుర్తులేవా? ఫార్మాలిటీస్ ఎలా ఉంటాయో తెలియదా మీకు? మీరు ఇక్కడ వ్యాపారం నడపాలి అంటే నాకు 5 కోట్ల రూపాయలు చెల్లించాలి, అది కూడా ఏమిటి, ఎమ్మెల్యే పన్ను చెల్లించాలి అని చెప్పేసి అని హుకుం జారీ చేశారు. అయితే వాళ్ళు 5 కోట్ల రూపాయల కోవిడ్ లాంటి పరిస్థితులు, మాకు వ్యాపారాలు లేవు, మాదైనా కూడా చిన్న వ్యాపారం, ఒక్కసారిగా 5 కోట్ల రూపాయలంటే ఎలా ఇవ్వగలం మేము అని చెప్పి వాళ్ళు ఒక 6 నెలల పాటు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు. మరి సైలెంట్గా ఉంటే ఆవిడకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు అంటే ఆవిడకి ఇవ్వడం అంటే తాను కోరినటువంటి డబ్బులు ఇవ్వకపోతే విడదల రజనీ గారు ఊరుకుంటారా? ఊరుకోలేదు. వెంటనే ఏం చేశారు, అక్కడ విజిలెన్స్ ఎస్పీగా ఉన్నటువంటి ఏదైతే జాషువా గారిని, పల్లె జాషువా గారిని రంగంలోకి దింపారు. రంగంలోకి దింపి ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు నా తరఫున నేను వాళ్ళని ఒక అమౌంట్ డిమాండ్ చేశాను, ఆ అమౌంట్ నాకు కట్టేలాగా మీరు చూడండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. వెంటనే జాషువా గారు ఆ స్టోన్ క్రషర్స్ యాజమాన్యాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిలిపించుకుని, మీరు ఇదిగో ఎమ్మెల్యే గారు ఏదైతే అడిగారో 5 కోట్ల రూపాయలు సైలెంట్ గా అవి ఇచ్చేసేయండి, లేదు అంటే గనక మీకు 50 కోట్ల రూపాయలు జరిమానా విధిస్తాం, ఎందుకంటే మీరు నిబంధనలకి విరుద్ధంగా నడుపుతున్నారు అని చెప్పి మేమే ఆధారాలు సృష్టిస్తాం, 5 కోట్ల రూపాయలతో పోయేదానికి 50 కోట్ల దాకా ఎందుకు తెచ్చుకుంటారు అని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఒక వార్నింగ్ ఇచ్చి, జాషువా గారు ఒక ఐపీఎస్ అధికారిగా ఉన్నారు, ఎవరైనా ఎక్కడైనా అవినీతి అక్రమాలకు పాల్పడతా ఉంటే వాటిని అడ్డుకోవాలి, అడ్డుకట్ట వేయాల్సినటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి అధికారి అయ్యుండి ఎమ్మెల్యే గారు అవినీతికి పాల్పడతా ఉంటే దానికి సహకారాన్ని అందించారు ఆయన. ఆ సహకారం కోసం తన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు ఆయన. అరే ఒక విజిలెన్స్ ఎస్పీ నేరుగా ఒక ఐపీఎస్ అధికారే ఈ రకమైనటువంటి బెదిరింపులకు పాల్పడతా ఉంటే ఇక ఏం చేయగలం? రాజ్యానికి ఎదురెళ్లి పోరాడేటువంటి శక్తి ఉండదు కదా. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళు మరి 5 కోట్ల రూపాయలు చెల్లించుకోలేక బేరసారాలు నడిచినాయి. పిఏ రామకృష్ణ అని విడదల రజనీ గారు పిఏ ఉన్నాడు, ఆయన అలాగే ఐపీఎస్ అధికారి జాషువా గారు, వీళ్ళిద్దరూ కూడా బేరాలు నడిపారు. బేరసారాలు నడిపి 5 కోట్ల డీల్ని 2 కోట్ల రూపాయలకి సెట్ చేశారు. 2 కోట్లకు సెట్ చేసి అక్కడితో ఆగారంటే లేదు. ఈ మధ్యలో డీల్ కుదిర్చినందుకు పిఏ రామకృష్ణకు ఒక 10 లక్షలు, ఐపీఎస్ అధికారి జాషువా గారికి ఒక 10 లక్షలు, అంటే మొత్తం 2,20,00,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి డిమాండ్ చేశారు. మరి ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితులు అటు ఎమ్మెల్యే అంటే ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి అధికారులు ఒక పక్కన, ప్రజాప్రతినిధులు నాయకులు ఒక పక్కన, మరి వీళ్ళిద్దరితోటి పోరాడేటువంటి శక్తి సామాన్యులకు ఉంటుందా? మరి అలాగే ఆ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యానికి కూడా ఆ బలం లేకపోయింది. పోనీ ఆర్థికంగా ఏమైనా బలవంతులా అంటే అది కూడా కాదు. ఉన్నవన్నీ ఇంట్లో ఉన్న బంగారం, భూములు, పొలాలు ఏవైతే ఉంటాయో అన్ని తనఖా పెట్టి అమ్మి ఆ 2,20,00,000 తీసుకొచ్చి ఆవిడకి అందజేశారు. ఈ విషయం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఫిర్యాదు చేస్తే ఎవరు ఫిర్యాదు తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఎవరు దర్యాప్తు చేసే వాళ్ళు ఉన్నారు? ఎవరు లేరు కదా. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండి మరి ఆ ప్రభుత్వం పోయిన తర్వాత, ప్రభుత్వం పోవడం అంటే ఎట్లా పోయిందో అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసినటువంటి ఈ అరాచకాలు, అవినీతి కూపాలు, కుంభకోణాలతోటి ప్రజలు విసిగిపోయారు. అరే మనకి ఓట్లేసి గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజల్ని ఈ రకంగా పీడించుకు తింటే ఆ ప్రజలు మళ్ళీ ఓట్లేస్తారా? ఇదే పరిస్థితి మొత్తం రాష్ట్రం అంతా జరిగింది. దాని పర్యవసానమే కదా 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 వచ్చేటప్పటికి ఏమైంది? ఏ పరిస్థితి పట్టింది? ఏ దుస్థితి పట్టింది? 11 స్థానాలతోటి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళింది. దీనికి కారణం ఆ పార్టీ నాయకులు చేసినటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, అవినీతి, కుంభకోణాలు. మరి విడదల రజనీ గారి విషయంలో కూడా అదే అయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తా ఉన్నారు. అలాగే లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం కూడా బయటకు వచ్చి హోంమంత్రి అనిత గారిని కలిశారు. కలిసి, అమ్మా ఈ రకంగా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మా దగ్గర నుంచి 2,20,00,000 రూపాయలు డిమాండ్ చేసి లాక్కున్నారు, మేము ఇవ్వాల్సి వచ్చింది, సుస్తు కట్టాల్సి వచ్చింది, తప్పని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో కట్టాము, ఎమ్మెల్యే గారి ట్యాక్స్, ఎమ్మెల్యే ట్యాక్స్, ఎమ్మెల్యే పన్ను అని చెప్పి వసూళ్లు చేశారు అని అంటే, మరి దీనిపైన అనిత గారు హోంమంత్రి అయిన తర్వాత ఆవిడ విచారణ ఏదైతే దర్యాప్తుకు ఆదేశించారు. ఈ క్రమంలోనే ఎస్, ఇది ప్రాథమికంగా వాస్తవమే, వీళ్ళు డబ్బులు చెల్లించారు, వాళ్ళు బ్లాక్మెయిల్ కూడా పాల్పడ్డారు అన్నటువంటి అభియోగం వాస్తవమే ప్రాథమికంగా అనేటువంటి తేలడంతో వెంటనే ఏసీబీకి ఈ కేసును అప్పగించడం, ఏసీబీ అధికారులు దీని విచారణలో భాగంగా మరి ఐపీఎస్ అధికారి జాషువా గారి పాత్ర కూడా ఉంది అన్నటువంటి అభియోగాల మేరకు చీఫ్ సెక్రటరీ గారి అనుమతి పొంది ఐపీఎస్ అధికారి జాషువా గారిని కూడా విచారణ చేస్తా ఉన్నారు. ఆయన కూడా ఏదైతే ఈ బ్లాక్మెయిలింగ్ దాంట్లో, ఈ ఏదైతే అవినీతిలో ఆయనకు కూడా భాగస్వామ్యం ఉంది అనేటువంటిది నిర్ధారణ కావటం, అదే సమయంలో మాజీ మంత్రి విడదల రజనీ గారి పాత్ర కూడా ఉంది అనేటువంటిది ప్రాథమికంగా నిర్ధారణ అయినటువంటి క్రమంలో మరి ఆవిడ్ని విచారణ చేయాలి, ఆవిడ పైన ఒక కేసు నమోదు చేయాలి అని అంటే ఏదైతే 2018లో వచ్చినటువంటి చట్ట సవరణలు, కొత్త చట్టాల్లో భాగంగా ఏదైతే అవినీతి చేశారు, మాజీ ప్రజాప్రతినిధుల పైన అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి అభియోగాలు ఏమైనా వస్తే వాళ్ళని నేరుగా అరెస్టు చేయడమో వాళ్ళ మీద కేసులు నమోదు చేయడానికి ఖచ్చితంగా గవర్నర్ గారి అనుమతి తీసుకోవాలి అనేటువంటిది ఏదైతే 17A అనేటువంటి ఒక వాళ్ళకి కవచం లాంటి, రక్షణ కవచం లాంటిది ఒక సెక్షన్ ఏదైతే వచ్చిందో, మరి దీనికి అనుగుణంగా విడదల రజనీ గారు ఆవిడ అవినీతికి పాల్పడ్డారు, బెదిరింపులకు పాల్పడి అవినీతి చేశారు. 2,20,00,000 రూపాయలు అటు విడదల రజనీ గారికి, ఆమె పిఏకి, అలాగే ఐపీఎస్ అధికారి జాషువా గారికి కూడా వచ్చినాయి. వీళ్ళు అవినీతి ద్వారా ఈ డబ్బులు పొందారు, లంచంగా తీసుకున్నారు అని చెప్పేసి ఏదైతే ఈ దర్యాప్తు జరుగుతూ ఉందో, మరి ఈ కేసులో ఆవిడని విచారణ చేసేందుకు ఏసీబీ అధికారులు కూడా గవర్నర్ గారిని అనుమతి కోరుతూ ఒక లేఖ రాశారు. మరి విడదల రజనీ గారిని మేము విచారణ చేయాలి, ఆవిడ మాజీ ప్రజాప్రతినిధి కాబట్టి ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు ఆవిడ ప్రజలు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినటువంటి ఆవిడ ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ ద్వారా పొందారు, ప్రజలను పీడించుకుని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు, ఇది చట్టవిరుద్ధం. కాబట్టి ఆవిడ చేసినటువంటి తప్పులకు గాను ఈ అంశంలో ఆవిడ పైన వచ్చినటువంటి అభియోగాల పైన ఆవిడని విచారణ చేస్తాం, కాబట్టి గవర్నర్ గారు మీరు మాకు అనుమతిని ఇవ్వండి అంటూ కూడా అనుమతిని కోరారు. ప్రస్తుతం ఈ అంశం గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఇప్పటికే చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి ఐపీఎస్ అధికారి జాషువా గారిని విచారణ చేసేందుకు అనుమతి పొంది ఆయన పైన కూడా కేసు నమోదవుతున్నటువంటి క్రమంలో ఈ ఆధారాలన్నిటితోటి కూడినటువంటి ఒక లేఖను గవర్నర్ గారికి ఏసీబీ అధికారులు రాసినటువంటి క్రమంలో విడదల రజనీ గారిని కూడా ప్రాథమికంగా ఆవిడది ఏదైతే అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది నిర్ధారణ అయినటువంటి క్రమంలో మరి గవర్నర్ గారి దగ్గర నుంచి కూడా ఏ రకమైనటువంటి అడ్డంకులు ఉండవు అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా కేసుకు సంబంధించి ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉంటే చాలు. కానీ చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క అంశంలో కూడా కనీసమైనటువంటి ఆధారాలు చూపించకుండా ఏ రకంగా అరెస్టులు చేశారో అందరికీ తెలుసు. ఆ రోజున అధికారం మొత్తాన్ని ఏ రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. కానీ కూటమి ప్రభుత్వం అలా కాదు, ముందు దర్యాప్తు చేస్తా ఉన్నారు. లోతైన దర్యాప్తు చేసి అందులో నిజాలు ఉండి ఎక్కడైనా ఆధారాలు ఉంటేనే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం కావచ్చు, అధికారులు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలన్నా కూడా చట్టబద్ధంగానే ముందుకు వెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే ఆధారాలు ఉన్నాయి కాబట్టి వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు, నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు, జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. తప్పులు చేసిన వాళ్ళంతా ఏం చేస్తా ఉన్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, సజ్జల భార్గవరెడ్డి లాంటి వాళ్ళు ఈ రోజున పోసాని కృష్ణమురళి నోరెత్తేసరికి, నోరు తెరిచేటప్పటికి ముందస్తు బెయిల్ కావాలని చెప్పి కోర్టులు మెట్లెక్కుతా ఉన్నారు. ఏ తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్ దేనికి మీకు? విచారణకు హాజరై మా తప్పు లేదు, మేము నిర్దోషులం అని చెప్పి ధైర్యంగా చెప్పొచ్చు కదా. అలాంటివి లేకుండా ముందస్తు బెయిళ్లకు వెళ్తా ఉన్నారు అంటేనే వాళ్ళ తప్పు ఎక్కడ బయటపడుతుందో, ఎక్కడ అరెస్ట్ కాబోతున్నామో అనేటువంటి భయం వాళ్ళని వెంటాడుతా ఉంది. ఇక్కడ విడదల రజనీ గారి విషయంలో కూడా గవర్నర్ గారి దగ్గర నుంచి ఏ రకమైనటువంటి అభ్యంతరాలు ఉండేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఏసీబీ వారు ఆవిడ్ని పైన కేసు నమోదు చేయడానికి, ఆవిడని విచారణ చేసేందుకు అదుపులోకి తీసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వాలి అంటూ కోరుతూ ఏదైతే గవర్నర్ గారికి లేఖ రాశారో దానిపైన సానుకూలమైనటువంటి స్పందన వస్తుంది. ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో అతి త్వరలోనే విడదల రజనీ గారిని ఏసీబీ అధికారులు ఈ కేసులో బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర 2,20,00,000 రూపాయలు వసూలు చేశారు అనేటువంటి ఈ అభియోగాల పైన ఈ కేసులో ఆవిడ్ని అరెస్టు చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.